ఇన్ my opinion, మా ఫాదర్కి బాగాలేనప్పుడు ఎవరు ఒక్క రూపాయి ఇవ్వలేదు. అప్పుడు అనిపించింది, అరే కొంచెం సేవింగ్స్ చేసుకుంటే బాగుంటుండే అని. చాలా పెయిన్ అనుభవించాము మేము. ఎవరు ఒక్క రూపాయి ఇవ్వలేదు కనీసం. అరే వాళ్ళ మా నాన్న వాళ్ళ సొంత అన్నదమ్ములు కానీ ఇంకా చుట్టుపక్కల కానీ ఎవరు అడిగినా ఇవ్వలేదు. ఎందుకంటే వాళ్ళు ఆడపిల్లలు, వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇస్తారు, వాళ్ళ సంపాదన ఏంటి, ఆస్తులు ఏం లేవు, అప్పు తీసుకొచ్చినా ఎలా ఇస్తారు? ఇది అండి. ఇంకా ఆడపిల్లలు అంటే అదొక రకమైన చిన్న చూపు, పేరెంట్స్కి అదొక బాధ, ఎప్పుడు పెళ్ళిళ్ళు చేస్తారు. మెయిన్గా మిడిల్ క్లాస్ ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి అది కంపల్సరీ ఉంటుందండి. ఎప్పుడు చూసినా ఎప్పుడు పెళ్ళి, ఎప్పుడు చదివించింది చాలు, చదువుకొని ఎవరు ఉద్ధరిస్తున్నారు. ఇప్పుడిప్పుడు మారుతుందేమో కానీ నా 10th వచ్చేసి చాలా ఇయర్స్ అవుతుంది అయ్యి, చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసాము. స్టిల్ ఇప్పటికీ కూడా నాన్న లేరు, అమ్మ లేరు, ఎట్లా బతుకుతారో ఏమో. వాళ్ళైతే ఒక్క రూపాయి ఇస్తలేరండి, జస్ట్ మాటల వరకే. సపోర్ట్ అనేది లేదు. అదే ధైర్యం అంటే ఫ్యూచర్లో ఏది వచ్చినా తట్టుకోగలుగుతాం అని నేను అనుకుంటున్నాను. ఆడపిల్లలు ఉంటే కంపల్సరీ చిన్న చూపు ఉంటుంది, ఎవరు సహాయం చేయరు. ఈవెన్ మీరు నమ్ముతారో నమ్మరో కానీ నేను అడగని వాళ్ళను లేదు. ఈవెన్ మాకు 10th batch ఉంటుంది కదా, మన అయిపోయిన బ్యాచ్ వాళ్ళకి ఫోన్ చేసి ఎవరైనా ఫౌండేషన్ ఉన్నారా, ఫౌండేషన్ నుంచి ఏమైనా డబ్బులు వచ్చేటివి ఉన్నాయా, 100 రూపాయలు 10 రూపాయలు కూడా ఆ స్టేజ్లో చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే డైలీ మెడిసిన్స్, ప్రతిరోజు స్కానింగ్స్, మెడిసిన్స్ స్కానింగ్స్ చేస్తూనే ఉంటాయి. ఈవెన్ మనము బాడీని లేపాలన్నా చాలా అంటే చాలా కష్టం. లేడీస్ అందరూ స్ట్రాంగ్గా ఉండాలి అని నేను అంటున్నాను. Thank you.